యేసు జీవితంలో చివరి మాటలే మనకి చాలా ముఖ్యమైనవి. క్రాస్ మీద ఆయన అన్న చివరి నాలుగు పదాలు ఇవి. తీర్చబడినది, యోహాను పంతొమ్మిది ముప్పై. English, It Is Finished. Greek భాషలో Tetelestai. ఇది ఒకే పదం, కానీ అర్థం అనేకం. బాకీ తీరింది, అప్పులు చెల్లించబడ్డాయి. పని పూర్తయింది, ఓ పని పూర్తయిన తర్వాత చెప్పే పదం. తీర్పు ముగిసింది, ఒక కేసు ముగిసిన తర్వాత జడ్జ్ చెప్పే మాట. ద్వారము తెరచబడింది, ఆలయంలో తెర చీలిపోయిన దినం ఇదే. అంటే యేసు ఈ నాలుగు పదాలతోనే పాపానికి మూల్యం చెల్లించాడు, శత్రువు మీద విజయం సాధించాడు, మనం దేవుని సన్నిధికి నేరుగా రావడానికి మార్గం తెరిచాడు. తీర్చబడినది అన్న మాట సమానము మన ఆత్మిక విజయానికి తాళం తీయడం. దేవుడు లేడు అనే వాళ్ళు నాలుగు రోజున సూర్యుని క్రియేట్ చేస్తే, అది నాలుగు రోజు అని ఎలా తెలిసింది అని అడుగుతూ ఉన్నారు. ఫుల్ వీడియో చేసం, కామెంట్ బాక్స్లో లింక్ ఉంది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని బైబిల్ వీడియోల కోసం Bible Words ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.